Hi everyone, welcome to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా channel name Manchala SK family vlogs అండి. ప్లీజ్ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చెనక్కాయల పొడి చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. చెనక్కాయలు వేయించుకున్న తర్వాత పొట్టు తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది పూరీలు గెరిటె. ఇలా నీట్గా పొట్టు తీసుకున్న తర్వాత కొన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం రోట్లో నూరుకున్నట్టుగా రఫ్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కారం పొడి తీసుకోవాలి తగినంత. ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు డైరెక్ట్, అదైతే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి తగినంత కారం పొడి తీసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. అయితే ఫస్ట్ టైం పట్టుకునేటప్పుడు మనం కొంచెము రఫ్గానే పట్టి పెట్టుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం రఫ్గా ఉన్నట్లయితే ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు శనక్కాయలు వేసిన తర్వాత కొంచెం మిక్స్ చేసుకోవాలి స్పూన్తో. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం పట్టి పట్టినట్టుగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు రఫ్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా రఫ్గా పట్టుకోవాలి. ఈ టైంలోనే కావాలనుకున్న వాళ్ళు గార్లిక్ కూడా వేసుకోవచ్చు. అది కూడా కొంచెం రఫ్గా మిక్సీ పట్టుకున్నారంటే సరిపోతుంది. మేము ఎక్కువగా నెయ్యితో తింటాము, అందుకని చెప్పేసి నేను వేయలేదు. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you so much అండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే, నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.